హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మనం బాదంకి పొట్టు ఎలా తీయాలనేది వీడియోలో చూపిస్తానండి. సో 1-2 బాదం పొట్టు తీయడం అంటే easy, కానీ ఒక హాఫ్ kg 1 kg బాదం మనం ఒకటేసారి పొట్టు తీయాలి అంటే దాని స్కిన్ని పీల్ ఆఫ్ చేయాలంటే మనకు టైం పడుతుందండి. సో అది easy గా ఒక 5 to 10 మినిట్స్లో ప్రాసెస్లో అయిపోయేది ఎలా అనేది నేను వీడియోలో చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా మీరు చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఒక హాఫ్ kg 1 kg బాదం తీసుకున్నానండి. సో నైట్ అంతా సోక్ చేశాను బాదం వాటర్లో, చూసారు కదా. సో ఆల్రెడీ సోక్ అయిన బాదం అయినప్పటికీ కూడా నాకు మార్నింగ్ వాటి స్కిన్ తీయడానికి, వాటి పీల్ ఆఫ్ చేయడానికి చాలా ఇబ్బంది అనిపించిందండి. సో ఇన్ని బాదం ఒకటేసారి నేను పీల్ ఆఫ్ చేయాలంటే టైం పడుతుంది. సో దానికోసం నేను ఒక చిన్న చిట్కా చెప్తున్నానండి ఇక్కడ. సో నేను ఒక వెజిల్లో ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను, అది స్టవ్ మీద పెట్టానండి. బాగా మరిగించుకోవాలి ఆ వాటర్ని మనము. సో ఆల్మోస్ట్ నీళ్ళు మసిలియాక మనం ఏవైతే ఆల్రెడీ సోక్ చేసుకున్న, ఓవర్ నైట్ సోక్ చేసుకున్న బాదం ఉంటుంది కదండి, సో అవన్నీ నేను ఈ వాటర్లో వేసుకుంటున్నానండి. సో ఈ వాటర్లో వేసేసుకొని ఒక 5 minutes, 5 to 10 minutes, ఒక 5 minutes వరకు మీరు అలాగే వేడి నీళ్ళల్లో ఆ బాదంని ఉంచండి. సో దీనివల్ల ఏంటంటే ఆల్రెడీ నానిపోయిన బాదము, నైట్ అంతా ఓవర్ నైట్ సోక్ అయిన బాదము మళ్ళీ వేడి నీళ్ళలో వేయడం వల్ల దాని స్కిన్ టెక్స్చర్ అనేది లూజ్ అయిపోతుందండి. సో మనకు ఇమీడియట్గా తీయడానికి కూడా చాలా easy గా వచ్చేస్తుందండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి. సో నాకు ఇలా అనగానే బాదం పొట్టు అయితే వచ్చేస్తుంది. సో ఇంతకుముందు అయితే మనం 2 హ్యాండ్స్తో కానీ తీసే వరకు వచ్చేది కాదండి. సో ఇప్పుడు నాకు ఎంతో easy గా సులువుగా ఈ బాదం స్కిన్ అనేది వచ్చేస్తుంది. సో ఇలాంటి ఒక tips పాటించడం వల్ల మనకు ఏవైనా రెసిపీస్ బల్క్లో చేసినప్పుడు బాదం షేక్ కానీ బాదం మిల్క్ పౌడర్ కానీ అలాంటివి చేసినప్పుడు ఇవి చాలా యూజ్ అవుతాయండి. సో మా వీడియోని కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి tips కానీ ఏదైనా వీడియోస్ చేయాలని మీరు అనుకుంటే మాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి. నేను తప్పకుండా మీకోసం ఆ వీడియోస్ చేసి మా ఛానల్లో పోస్ట్ చేస్తానండి. Thank you.